లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు నాయుడుపేట మున్సిపాలిటీలో భారీ ర్యాలీ నిర్వహించారు పిచ్చిరెడ్డి తోపులోని వినాయక గుడిలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి విజయ్ కుమార్ ఐఏఎస్తో పాటు కందాటి రజనీకాంత్ ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు ప్రజలకు అభివాదం చేస్తూ పార్టీ గుర్తు ఉన్న కరపత్రాలు పంపిణీ చేశారు పట్టణంలోని ప్రధాన కోడలి వద్ద తమ పార్టీ మేనిఫెస్టోను విజయ్ కుమార్ ప్రజలకు వివరించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ ని దగా చేశాయని మండిపడ్డారు అనంతరం కందాటి రజనీకాంత్ మాట్లాడుతూ తమది సారా ప్రభుత్వం కాదని బావి భవిష్యత్ కు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు ప్రతి ఓటరు బావి గుర్తుపై రెండు ఓట్లు వేసి తమని గెలిపించాలని కందాటి విజ్ఞప్తి చేశారు స్వచ్ఛమైన నీరిచ్చే బావి గుర్తు మన మన పాటది అంటే పేదవాడ కూడా వేరే చదువుతోనే కూడా తెలియజేసుకుంటున్నాం ఆ మన అందరి గుర్తు ఏదే మన ఎవరికి విజయ్ కుమార్ సార్ కానీ విజయ్ కుమార్ సార్ కాండే విజయ్ కుమార్ సార్ గారండి నాకు అవకాశం ఇచ్చినటువంటి నిజమైన నా నెలలే పాట కడపిల్లలు స్టీల్ ప్లాంట్ పెడతామని నిర్మాణం పూర్తి చేస్తామని ఇంకా విశాఖపట్నంలో రైల్వే జోన్ ఇస్తామని ఇలా అనేకమైనటువంటి విషయాలు తెలియజేశారు ఈ పది సంవత్సరాల అధికారంలో వారే ఉన్నారు వారు వారు పార్లమెంటులో చేసినటువంటి చట్టాన్ని కనీసం పది సంవత్సరాలలో ఇప్పటి వరకు అమలు చేసేటువంటి పరిస్థితి కానీ ఆలోచనకు రాలేదు అని అంటే ఆంధ్రప్రదేశ్ నడల ఎంత నిర్లక్ష్యం ఉన్నది గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ని నిరంతరంగా మోసం చేస్తూ వస్తూనే ఉంది ఇచ్చిన మాట తప్పుతూనే ఉంది మరి ఒకవైపు బీజేపీ ఏ విధంగా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఏ విధంగా ప్రవర్తించాలి అనేది ఈ పది సంవత్సరాల్లో మనం కనుక చూసినట్లయితే

మన పేద ప్రజలకు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీఓ డెస్సీ మైనార్టీలకు ఎలాంటి ఆస్తులు కల్పించలేదు ఏ రకమైనటువంటి ఆదాయ వనరులు ఇప్పించలేదు నెల నెల వారింటికి వారి చేతికి ఆదాయం వచ్చే ఉద్యోగం ఉపాధి వ్యాపార అవకాశాలు కల్పించలేదు కాబట్టి వారు తాగడానికి నీరు లేక నివసించడానికి ఇల్లు లేక ఒక రోడ్డు వసతి లేక ఒక డ్రైనేజీ వ్యవస్థ లేక గ్రామాలలో పట్టణాలలో పేదలందరూ కూడా బాధపడుతున్న పరిస్థితులు పేదవారి కోసం వారికి తాగునీరు దగ్గర నుంచి నిరసించే నిరసించేటువంటి ఇల్లు కనీసం మూడు సెంట్ల స్థలంలో ఆరు లక్షల రూపాయలు పెట్టి రెండు బెడ్రూమ్స్ ఉన్నటువంటి ఇల్లు కట్టించాలని మన ప్రేమ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆలోచించి ముందుకు తీసుకొస్తూ ఉంది